Hello friends, welcome back to channel. Friends, TS EAPCET 2025 అనగా TS EAMCET 2025 సంబంధించినటువంటి ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అనమాట. లైక్ మనకి ఇప్పటివరకు చూసుకున్నట్టయితే మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అండ్ నెక్స్ట్ వచ్చేసి హెల్ప్ లైన్ సెంటర్స్కి, అంటే ఫస్ట్ స్లాట్ బుక్ చేసుకోవడం, తర్వాత వచ్చేసి హెల్ప్ లైన్ సెంటర్స్కి వెళ్ళి సర్టిఫికేట్ వెరిఫై చేసుకోవడం, ఈ యొక్క ప్రక్రియ అయితే కొనసాగినది కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసినటువంటి ముఖ్యమైన ఘట్టం ఏంటంటే వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి. సో వెబ్ ఆప్షన్స్ వచ్చేసి ఈరోజు 6th నుంచి అప్ టు 10th July వరకు అయితే మనకి వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి అయితే టైం అయితే ఇచ్చారు. బట్ నిన్న నైట్ జరిగినటువంటి ఏదైతే చర్చ ఉందో, సో సీఎం రేవంత్ రెడ్డి గారితో నైట్ 10 వరకు వాళ్ళైతే చర్చించడం అయితే జరిగింది. సో కానీ ఇప్పటికీ మనకి ఈరోజు ఎట్లాగైనా రిలీజ్ చేస్తారని చెప్పేసి వాళ్ళైతే అన్నారు. సో దానికి సంబంధించిన వివరాలు అయితే మనకు వచ్చినాయన్నమాట. సో మీరు కనుక అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చి చూసుకున్నట్టయితే కనుక, సో ఇక్కడికి మనకి ఏదైతే కౌన్సిలింగ్ వెబ్సైట్ ఉందో ఇందులోకి వచ్చేసి చూసుకున్నట్టయితే కనుక ఇది వరకు సో మార్నింగ్ ఆఫ్టర్ 1 o'clock తర్వాత నుంచి ఇక్కడ మనకి స్క్రోలింగ్ అయితే వస్తుంది. సో ఏమని వచ్చిందంటే మీరు వెబ్ ఆప్షన్స్ వచ్చేసి July 6th after 4 PM తర్వాత మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు అని చెప్పేసి ఇచ్చారు. కానీ ఇప్పుడు మళ్ళీ చూసుకున్నట్టయితే ఇక్కడ మీరు 6 PM తర్వాత నుంచి మీరు వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వచ్చు అని చెప్పేసి అంటున్నారు. అంటే కొన్ని అనివార్య కార్యాల వల్ల కొంచెం లేట్ అవుతుంది. బట్ ఎట్టకెళ్ళకైనా కానీ సో ఈరోజు 6 PM అంటే మేబీ 7 or 8 వరకు కూడా మనం వెబ్ ఆప్షన్స్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఓకేనా, ఏం పర్లేదు, మనకి ఈరోజు అయితే డెఫినెట్గా రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ల్యాగ్ చేయొద్దు, అకాడమిక్ ఇయర్ని ముందుకే తీసుకెళ్ళాలి అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఎంతగానో కృషి చేస్తున్నారు. సో దానికి నిన్న జరిగినటువంటి చర్చ దేని కొరకు అంటే మన సీట్స్ విషయంలో ఇంక్రీజ్ అండ్ డిక్రీజ్ చేయడం, దానివల్ల ఇంకేమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా అని చెప్పేసి ఏదైతే మనకి పాలమూరు వర్సిటీ అండ్ శాతవాహన వర్సిటీ కొత్తగా పెడుతున్నారో, సో దాంట్లో భాగంగా వీళ్ళైతే చర్చించడం అయితే జరిగింది. సో అది పక్కన పెట్టేస్తే ఈరోజు మనకి వెబ్ ఆప్షన్స్ ఇస్తారు కదా ఫ్రెండ్స్. సో ప్రతి ఒక్కరికి ఏంటంటే ఇక్కడ నేను ఎక్సెల్ షీట్ అయితే మీకు ప్లే చేస్తున్నాను, చూసుకోండి. ఈ యొక్క ఎక్సెల్ షీట్లో సో మీరు ఎస్సీ, ఎస్టీ, బీసీ ఏ కావచ్చు, బీసీబీ కావచ్చు, బీసీసీ కావచ్చు, బీసీడీ కావచ్చు, బీసీఈ కావచ్చు, అండ్ అదేవిధంగా ఓసీ కావచ్చు, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్లో మళ్ళీ girls and general quota. So వీళ్ళందరికీ కలిపేసి ఈ కేటగిరీ వారిగా ఎన్ని కేటగిరీస్ ఉన్నాయో ఈ యొక్క కేటగిరీస్ వారందరికీ కలిపేసి, సో నేను ఇక్కడ స్పెషల్గా మీ కొరకని చెప్పేసి ఎక్సెల్ షీట్ అయితే నేను ఇక్కడ ప్లే చేస్తున్నాను కదా. ఈ యొక్క ఎక్సెల్ షీట్ మీకు కావాలి అంటే సో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా వాట్సాప్ నెంబర్, దానికైతే మీరు Excel sheet TS EAMCET Excel sheet అని చెప్పేసి కామెంట్ మీరైతే మెసేజ్ అయితే పెట్టేసేయండి ఆ వాట్సాప్లో. సో నేనైతే ఆ ఎక్సెల్ షీట్ పంపిస్తాను. సో ఓకే ఫ్రెండ్స్, అండ్ ఈ యొక్క విషయం అయితే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి. ఎందుకంటే ఈ యొక్క ఎక్సెల్ షీట్లో నేను కరెక్ట్గా లాస్ట్ ఇయర్కి సంబంధించిన డేటా మొత్తం ప్లేస్ చేశాను. లైక్ మీ యొక్క ర్యాంక్ ఇప్పుడు వచ్చేసి మీ యొక్క ర్యాంక్ అనుకుందాం 1,29,000 వచ్చింది అనుకుందాం. ఈ యొక్క కాలేజీకి లాస్ట్ ఇయర్ సిఎస్సి బ్రాంచా, మీకు కావాల్సిన మెకానికలా, లేదంటే ట్రిపుల్ ఈఆ, లేదంటే సివిలా, లేదంటే ఏఐఎంఎల్ఆ, లేదంటే డేటా సైన్సా, సో ఏ బ్రాంచ్లో మీకు కావాలో ఆ బ్రాంచ్కి అకార్డింగ్గా నేను రెడీ చేసేసి మీకు డైరెక్ట్ వాట్సాప్కి పంపిస్తాను. ఎలాంటి ప్రాబ్లం లేదు, డైరెక్ట్ స్వయంగా నేనే పంపిస్తాను. సో దీని కొరకు మీరు కేవలం చేసేది ఏంటంటే ఈ యొక్క వాట్సాప్ నెంబర్కి మీరు TS EAMCET XL sheet అని చెప్పేసి మీరైతే వాట్సాప్ అయితే చేసేయండి. నేను వెంటనే మీకైతే రిప్లై అయితే ఇచ్చేస్తాను. ఓకేనా? దానికన్నా కొంచెం టైం పట్టిద్ది. సో ఒక 5-6 మినిట్స్ ఆ లోపు అయితే మీకు వచ్చేస్తుంది. ఓకేనా? హరిబరిగా వెబ్ ఆప్షన్స్ అయితే ఎవరు ఇవ్వద్దు, ఇచ్చేసి మళ్ళీ మీకు ఏదో నార్మల్ కాలేజ్ వచ్చిందని చెప్పేసి బాధపడకూడదు. ఓకేనా friends? And thank you for watching this, and for more updates.